Hello and welcome to MeeDhanu. ఇవాల్టి వీడియోలో రంజాన్ స్పెషల్ చికెన్ harees ఇంట్లోనే ఈజీగా అండ్ టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా chicken harees ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. చికెన్తో చేస్తే దాన్ని chicken harees అని, అలాగే మటన్తో చేస్తే హలీం అని అంటారు. సో ఇవాళ నేను తయారు చేయబోయేది chicken harees. chicken harees తయారు చేయడానికి ఒక గిన్నెలో బాస్మతి రైస్ ఒక టేబుల్ స్పూన్, గోధుమ రవ్వ హాఫ్ కప్, తర్వాత మినప్పప్పు ఒక టేబుల్ స్పూన్, ఎర్ర కందిపప్పు, దీన్ని మసూర్ దాల్ అని కూడా అంటారు, ఇది one and half tablespoon, పచ్చిశనగపప్పు వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలానే పచ్చపెసలు ఒక tablespoon, oats one and half tablespoon. Oats ప్లేస్లో బార్లీ కూడా యూస్ చేయవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ బాదం పప్పు, ఒక టేబుల్ స్పూన్ కాజు, అన్నిటినీ త్రీ టు ఫోర్ టైమ్స్ బాగా కడిగి దీనిలోనే ఒక టీ స్పూన్ గసగసాలు, ఒక టీ స్పూన్ తర్బూజా గింజలు వేసి at least five hours soak చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకోండి. దీనిలో త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి, టూ టీ స్పూన్ ఆయిల్ వేయండి. నెయ్యి హీట్ అయిన తర్వాత టూ మీడియం సైజు ఆనియన్స్ని ఇలా నిలువుగా కట్ చేసుకుని వేయండి. అలానే నాలుగు పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేయండి. దీనిలోనే బిర్యానీ స్పైసెస్ అన్నీ వేయండి. గులాబీ రేకులను కూడా వేయండి. స్పైసెస్లోని గులాబీ రేకులను మిస్ చేయకండి. నేను స్పైసెస్ వేస్తున్న వీడియో మిస్ అయింది. అలానే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు టూ మినిట్స్ ఫ్రై చేయండి. తర్వాత సాల్ట్ అండ్ పసుపు వేసి వాష్ చేసి పెట్టుకున్న బోన్లెస్ చికెన్ హాఫ్ కేజీ వేసి అంతా కలుపుకోండి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్, పసుపు, కారం ఒక టీ స్పూన్ వేసి అన్నీ మిక్స్ చేయండి. అలానే ధనియాల పొడి ఒక టీ స్పూన్, జీలకర్ర పొడి half teaspoon, kasuri methi half teaspoon, garam masala ఒక టీ స్పూన్ వేసి చికెన్ని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేయండి. ఇలా చికెన్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసి చికెన్ని పెరుగులో కుక్ అవ్వనివ్వండి. దీనిలోకే ఒక కప్పు కొత్తిమీర, హాఫ్ కప్ పుదీనా వేసి కుక్ చేయండి.
తర్వాత మనం సోక్ చేసి పెట్టుకున్న పప్పులు అండ్ రైస్ ఉంది కదండి, దాన్ని వాటర్తో సహా వేసేసుకోండి. అన్నిటినీ ఒకసారి మిక్స్ చేసి తగినంత వాటర్ పోసి మూత పెట్టి బాగా మెత్తగా అయ్యే వరకు కుక్ చేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగున అంటుకుంటుంది. అవసరమైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేయండి. మీరు కావాలంటే కుక్కర్లో టెన్ టు ఫిఫ్టీన్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేయవచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్గా కుక్ చేస్తున్నాను, దానివల్ల టేస్ట్ బాగుంటుంది. నాకు వన్ అవర్ టైం పట్టిందండి కుక్ అవ్వటానికి. చూసారా, వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయింది. ఇదే టైంలో మ్యాషర్తో మ్యాష్ చేసుకోండి, లేదా మిక్సీలో వేసి అన్నిటినీ పేస్ట్ చేయండి. ఇలా మిక్సీలో నుండి తీసిన తర్వాత మళ్ళీ హలీంని కుక్ చేయండి. దీనిలోకి టూ టేబుల్ స్పూన్ నేతిలో ఫ్రై చేసిన ఫిఫ్టీన్ కాజు నేతితో పాటు హలీంలోకి వేసుకోండి. హలీం ఇలా దగ్గర పడిన తర్వాత హాఫ్ కప్ ఫ్రైడ్ ఆనియన్స్ని వేసి అన్నిటినీ బాగా కలిపి కుక్ చేయండి మీడియం ఫ్లేమ్లో. ఆల్మోస్ట్ ఇంకో ఫార్టీ ఫైవ్ మినిట్స్ కుక్ చేశానండి. ఇప్పుడు దీనిలోకి నేతిలో ఫ్రై చేసిన పుదీనా, చాట్ మసాలా యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. దీనివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఫైనల్గా అమూల్ ఫ్రెష్ క్రీమ్ వేసి అన్నిటినీ కలిపి ఒక టూ మినిట్స్ తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేయండి. ఈ ఫ్రెష్ క్రీమ్ ప్లేస్లో మీరు మిల్క్ కూడా యాడ్ చేయవచ్చు. అంతేనండి, healthy and tasty chicken harees ready to serve. Harees serve చేసేటప్పుడు గార్నిషింగ్ కోసం ఒక టీ స్పూన్ నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్స్, కాజు, అలానే హాఫ్ లెమన్ పెట్టి సర్వ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Thanks for watching our videos.